Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ స్పెషల్ పొంగల్ అన్నం అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఇదిగో పొంగల్ గిన్నె పెట్టుకోవాలండి. పాలు పోసేటప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. నేను అర లీటర్ దాకా పాలు పోస్తున్నానండి. కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ కూడా పోస్తున్నాను. ఈ పాలు మనకి పొంగు వచ్చేదాకా కాగబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలు పొంగు వచ్చినాయి కదా, బియ్యం వేసుకున్నాము. బియ్యం ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నానండి నేను. నానబెట్టుకుంటే బాగా ఫాస్ట్గా అయిపోద్ది మనకి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. పొంగల్లో ఎప్పుడైనా పాలు ఎక్కువ పోసి వండుకోండి, అసలు చాలా టేస్టీగా ఉండిద్దండి పొంగల్ అన్నము. అసలు పిల్లలు తినని వాళ్ళు కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మనకి. నేను ఎప్పుడైనా పాలు ఎక్కువే పోసి చేస్తానండి పొంగల్లో. మనకి రైస్ ఉడికింది కాబట్టి ఇప్పుడు నేను పావు కేజీ బెల్లం వేస్తున్నానండి. ఇప్పుడు యాలక్కాయ కూడా వేసేద్దాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. బెల్లం వేస్తే ఇంకా ఫాస్ట్గా ఉడికిద్ది. ఇప్పుడు చూడండి, మనకి పొంగల్ రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, బాగా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆపేసుకున్నాం కదా. సర్వింగ్ బౌల్లో పులిహోర చేస్తున్నాను. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాము. ఇదిగో ఫస్ట్ అన్నం ఉడికించి పెట్టానండి. ఉడికించి చల్లార్చి పెట్టుకున్నాను. ఇదిగో నిమ్మకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, తిరగమాత గింజలు, పచ్చిమిర్చి, పల్లీలు, శనక్కాయ పప్పులు, పసుపు, ఉప్పు. దాంట్లోకి ఒక క్యారెట్ కూడా వేసుకుందాము. తిరగమాత పెట్టుకుందాము. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక తపాలు పెట్టుకుందాము చిన్నది. రెండు గంటలు ఆయిల్ వేసుకుందాము.
శనక్కాయ పప్పులు వేసుకున్నామండి. అవి లైట్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలి. ఇప్పుడు తిరగమాత గింజలు వేసుకుందాము. ఇప్పుడు చీల్చిన పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం మొత్తం. మనకి పులిహోర చాలా సింపుల్గా తొందరగా అయిపోయిందండి, తొందరగా చేసుకోవచ్చు. ఇంతకుముందు ఒక వీడియోలో మామిడికాయ పులిహోర పెట్టానండి, అది ఎంతో టేస్టీగా చాలా బాగుంది అసలుకి. ఈ నిమ్మకాయ పులిహోర కూడా చాలా బాగుండిద్ది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి, తిరగమాత కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు పసుపు ముందైనా వేసుకోవచ్చు, మనం ఇలా తిరగమాతలైనా వేసుకోవచ్చు. నేను తిరగమాతలోనే వేస్తానండి ఎప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం బాగా కింద నుంచి పైదాకా రైస్ని. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాము. ఇప్పుడు లెమన్ పిండుకున్నాం కదండి, నేను రెండు లెమన్స్ పిండాను. ఇప్పుడు విత్తనాలు లేకుండా కలుపుకున్నాము. చాలా పోతే తర్వాత కలుపుకుందాము మళ్ళీ. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకున్నాము నిమ్మకాయ వేసుకున్నాక. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా. ఇందాక తిరగమాత వేసుకున్నాం కదండి, అది వేసేసుకున్నాము. ఇప్పుడు గంటితో కలుపుకున్నాము ఒకసారి. ఇప్పుడు క్యారెట్ తురిమింది వేసేద్దామండి. క్యారెట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి బాగా.
ఎంతో టేస్టీగా ఉన్నది నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. పొంగలన్నం పులిహోర రెడీ అయిపోయింది. అందరికీ శుభాకాంక్షలు, అందరికీ శుభాకాంక్షలు, అందరికీ సూపర్ మజాకా.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పొంగలన్నం పులిహోర ఇవన్నీ దేవుడి నైవేద్యాలు రెడీ అయిపోయినాయి.